హలో, సమ్మర్ వచ్చేసింది, మంచి మంచి మొహితోస్ కావాలి అని అందరు అడుగుతున్నారు. అడగడం కాదు, యాక్చువల్లీ నేనే చూపిద్దాం అనుకున్నాను. ఈరోజు దానిమ్మతో మనం చక్కగా pomegranate mojito చేద్దాము. సింపుల్ అండి, బయట చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు, ఇంట్లో హ్యాపీగా మనమే చేయొచ్చు. సో ఫస్ట్ ఒకటి తీసుకోండి, మీకు కనిపించడానికి ఈజీగా ఉంటుందని నేను రోలపోలి తీసుకున్నాను. ఇందులో దానిమ్మ గింజలు వేసేయండి. ఇలా దానిమ్మ గింజలు వేసేసి మడ్లర్ తీసుకొని జస్ట్ ఇలా క్రష్ చేసుకోండి. దానిమ్మ రసం అంతా బయటికి రావాలి. మంచి తీయగా ఉన్న దానిమ్మ అయితే బాగుంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ డ్రింక్స్ చాలా బాగుంటాయి సమ్మర్లో. ఇప్పుడు మొత్తం వేసేస్తున్నా. ఒక దానిమ్మ పండు ఇది. చక్కగా ఇలా క్రష్ చేసేసుకోండి. గింజల్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేయాలి ఇలా జ్యూస్ లాగా. ఇందులోనే ఒక నిమ్మ చెక్క తీసుకొని నిమ్మరసం ఇందులో పిండేయండి. ఈ నిమ్మ తొక్క కూడా ఇందులోనే వేసేయండి. అలాగే కాస్త పుదీనా ఆకులు కూడా ఇందులో వేసేయండి. మామూలుగా అయితే ఇందులో షుగర్ సిరప్ వేస్తారు, నేను వేయట్లేదు, ఎందుకంటే దానిమ్మలు చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా మనం ఇందులో స్ప్రైట్ కూడా యాడ్ చేస్తున్నా. ప్లెయిన్ సోడా యాడ్ చేయాలి అనుకుంటే కనుక ఇందులో కొంచెం షుగర్ సిరప్ వేయండి. ఇలా మొత్తం జ్యూస్ అంతా బయటకు వచ్చేలాగా క్రష్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఏ గ్లాస్లో అయితే మనం సర్వ్ చేస్తున్నామో ఆ గ్లాస్లోకి ఐస్ వేసేసుకోండి. కొంచెం ఎక్కువ ఐస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం క్రష్ చేసుకున్న దానిమ్మ జ్యూస్ని ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో స్ప్రైట్ వేసేసుకోండి ఇలా. అంతే, చిల్లుగా సర్వ్ చేసి ఇచ్చేయండి. పైన మింటితో ఇలా గార్నిష్ చేస్తే సరిపోతుంది. హ్యాపీగా టీవీ ముందు కూర్చొని సమ్మర్ని ఇలా ఎంజాయ్ చేయండి. సింపుల్గా దానిమ్మతో చక్కగా mojito చేసేసాం కదండి. ఇలా చాలా రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. సమ్మర్లో నేను చేసి చూపిస్తూ ఉంటాను. సమ్మర్ని ఇలా కూల్ కూల్గా చిల్ చిల్గా ఎంజాయ్ చేయండి. బాయ్.